జై గురుదేవదత్త. సకల శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి యొక్క అనంత రూపాల్లో అమ్మవారు రకరకాల వాహనాల్లో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాంటి రూపాల్లో మేల్దీ మాత అంటే మేక వాహనంగా కలిగిన తల్లి స్వరూపం అనేది ఒకటి. సౌరాష్ట్ర ప్రాంతంలో అంటే గుజరాత్ ప్రాంతంలో విశేషంగా అమ్మవారిని ఈ రూపంలో పూజిస్తారు. మేక మనలోని అలాగే మన గృహంలో ఉన్న నెగటివ్ ఎనర్జీకి, దుష్ట శక్తులకి చిహ్నంగా చెబుతారు. నవరాత్రుల్లో ఈ ఫోటోని మీ పూజా స్థానంలో పెట్టుకుని పూజించుకున్నట్లయితే మన ఇంట్లోనూ ఒంట్లోనూ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి దుష్ట శక్తుల నుంచి రక్షణ కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి బయటపడతారు. కాబట్టి నవరాత్రుల్లో ఈ ఫోటోని మీరు ప్రింట్ చేసుకుని పూజా మందిరంలో పెట్టుకుని ఈ ఫోటో ముందు ఖచ్చితంగా ఉప్పుతో దీపారాధన చేయాలి. రాళ్ళుప్పు వేసి పైన మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించుకుని ఈ మేల్దీమాత ఫోటో ముందు దీపారాధన ఉప్పుతోటి చేసుకోవాలి. దుర్గమమైన అంటే భరించలేని కష్టాల నుంచి కాపాడే తల్లి కాబట్టే అమ్మవారికి దుర్గా అనే పేరు వచ్చింది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా మీకు వచ్చిన స్తోత్ర పారాయణతో పాటుగా జయదుర్గే నారాయణి నమోస్తుతే అనే మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు యథాశక్తి జపించి అమ్మవారి యొక్క విశేషమైన అనుగ్రహానికి పాత్రులు కండి. జై గురుదేవదత్త.